హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and please press the bell icon. Bigg Boss వచ్చేసి అదిరిపోయింది ఎపిసోడ్ 2 అయితే. అండ్ మెయిన్ అట్రాక్షన్గా నిలిచింది సంజనా గారు. సంజనా గారు ఏంటంటే నాకు అటెన్షన్ కావాలి, నేను ఏం చేసినా అటెన్షన్ కావాలి నాకు. కానీ ఆవిడ వచ్చినప్పుడు వేరేలా మాట్లాడారు, ఇప్పుడు ఏంటో వేరేలా బిహేవ్ చేస్తున్నారు. ఏంటంటే నాకు ఇమేజ్ ఉంది, ఓ మంచి ఇమేజ్ ఉంది, నన్ను అర్థం చేసుకోలేదు, I have been cheated అనే ఇమేజ్లో ఆవిడ వచ్చి ఏం లేని దానికి పాపం నోరా గారితో ఫైట్ చేసి, ఆవిడ చాలా జెన్యున్గా ఉన్నారు నోరా గారు. మామూలుగా పాపం చాలా హానెస్ట్గా ఉన్నారు అండ్ బాగా ఫ్రెండ్లీగా ఉన్నారు, ఎంపతితో ఉన్నారు, బాగా కైండ్గా ఉండి ఏం పెద్ద ఎక్కువ తక్కువ మాట్లాడట్లే. అలాంటిది బాత్రూమ్ విషయంలో కింద పడ్డాయండి, కింద ఉన్నాయండి మీ కండిషనర్, మీ షాంపూ, మీ ఐటమ్స్, ప్లీజ్ స్నానం చేసిన తర్వాత పెట్టండి అంటే ఎంత రచ్చ రచ్చ అయిపోయింది సంజనా గారు, నోరా గారు. అండ్ ఇలా వేలు చూపించి మాట్లాడితే ఎవరికైనా కోపం వస్తుంది. అది నోరా గారే కాదు, ఆవిడ పాప ఎమోషనల్ అయ్యారు. ఎందుకంటే ఆవిడ పాస్ట్లో కూడా డొమెస్టిక్ వైలెన్స్ ఆవిడ చాలా భరించారు కాబట్టి. అండ్ ముందుకు వచ్చేస్తే నేను ఎపిసోడ్లో మామూలుగా ఒక రాముకి తర్వాత ప్రియాకి కూడా గొడవైంది. ఎందుకంటే రాము శ్రీజ ప్లేట్లో పెట్టుకుని తింటున్నప్పుడు రాము ఆ ప్లేట్ తీసేసుకున్నాడు, వద్దులే మేము ఇప్పుడు తినద్దులే అని. అది చాలా హర్టింగ్గా అనిపించింది. అండ్ ఫుడ్ దగ్గర మాత్రం ఇలా చేతిలో లాక్కుని తీసుకోవద్దు అనే పాయింట్ చాలా హైలైట్ అయింది మళ్ళీ. And that is true also. Game ఎంత ఆడుకోండి బట్ ఫుడ్ మాత్రం లాక్కోవద్దు అని అది అనమాట. సో ఈ 2 పాయింట్స్ చాలా హైలైట్ అయింది. సంజనా గారు ఎందుకో తెలియట్లేదు నెగిటివ్ వేలో నేనే ఒక అది ఏంటారు 24/7 365 days నన్నే పట్టించుకోవాలి, మళ్ళీ ఏమో ఆవిడే మాట్లాడుతున్నారు నాకు ఈ ఫుటేజ్ కాకపోతే ఆవిడ చేసేదే ఫుటేజ్కి, నాకు ఈ ఫుటేజ్ లేదంటే నాకు తెలియదు ఎవరికి అని. అదే ఎలా ఉందంటే పప్పులో ఉప్పు వేసామా అంటే ఉప్పు మొత్తం వేసి పప్పు ఎలా ఉంది అని అడిగినట్టు ఉంది. ఏమంటారు? అంతే కదా. అందరికన్నా కళ్యాణ్ బ్రో బాగా నచ్చాడు నాకు, సోల్జర్ కళ్యాణ్ స్టాండ్ తీసుకుని నోరా గారితో కూడా పాపం ఎమోషనల్గా సపోర్ట్ ఇచ్చి తర్వాత మీరు కనుక ఇలా చేస్తారంటే ఇది కరెక్ట్ కాదు, రూల్ అంటే రూలే అని చెప్పిన. అండ్ థర్డ్ వచ్చేసి మన అదేమంటారు తనుజ గారు. తనుజ గారు ఏంటో ఆవిడకే తెలియాలి. అయ్య బాబోయ్, ఆ ఆర్టిఫిషియాలిటీ ఏంటో, పట్టి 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 మాట్లాడడం, చిచ్చు పెట్టి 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 ఎక్కడో చోట వీళ్ళు ట్రిగర్ అవుతారు అనుకోవడం. అండ్ అలాగే మన మర్యాద మనీష్, ఇతను అనకూడదు కానీ గుంట నక్కలు ఉంటాయి చూసారా, గుంట నక్కలు, జాకెల్స్, అలా టైప్ ఈయన. ప్లెయిన్నెస్ లేదు, I mean జెన్యున్గా అనిపించట్లేదు, ఏదో ఆలోచించుకుని మనసులో పెట్టుకుని ఓకే ఓకే ఇది ఇలా అలా అలా అన్నట్టు ఉన్నాడు మనిషి. అలా అది చేసిన విషయాలు అయిన విషయాలు కూడా పక్కన పెట్టుకుని లాగి గిల్లి అన్నీ చేస్తున్నాడు. అది మొత్తానికైతే నామినేషన్లో అయితే సంజనా గారిని గుద్దేశారు అందరూ, అది తెలిసిపోతుంది. అండ్ ఇవాళ ఎపిసోడ్లో కూడా చూస్తుంటే హరీష్కి ప్రియాకి కూడా గొడవలు అయినాయి. చూద్దాం ఎలా హరీష్కిను ఈ అమ్మాయి, ఆ అమ్మాయి పేరేంటి కాఫీ కాఫీ అంటూ ఉంటుంది.
పేరు మర్చిపోయాను అబ్బా, ఏమనుకోవద్దు, పేరు మర్చిపోయాను. ప్రియాకి వర్సెస్ అది. అండ్ రీతుకి పాపం దెబ్బ తగిలింది. రీతును ఆ అమ్మాయి ఫైట్ చేసుకుంటూ ఉంటారు మామూలుగా నామినేషన్కి వెళ్తుంటే పాపం రీతుకి ఇక్కడ తగిలింది. రీతు జెన్యున్గానే ఆడుతుంది పాపం, తెలిసింది. రీతు ఇమాన్యుల్ కూడా బాగా ఆడుతున్నారు. అదే అనమాట పరిస్థితి. సో ఇవి అప్డేట్స్. ఇంకేమన్నా కావాలంటే ప్లీజ్ కమెంట్ చేయండి. అండ్ ఎలా అనిపించినా కూడా చెప్పండి. అరే నువ్వు సరిగ్గా చెప్పట్లేదు అని కూడా అనిపించినా కూడా చెప్పండి. అది.